రామ రామయ్యో దేవా, రాముడాన రామంద రాఘవ రామ రామయ్యో దేవా, ఓరి అంత తండ్రి యమధర్మ రామ రామయ్యో దేవా, తాను కూడా బయలుదేరిన రామ రామయ్యో దేవా, ఎక్కడల్లా పోత ఉన్నాడా రామ రామయ్యో దేవా, శంకు వైరి పత్తమైతరా రామ రామయ్యో దేవా, శంకు వైరి పత్తము యముడు యమధర్మరాజు రాంగా ఆ దుమాన పడివి లోపల గుడ్ల గూపలకే యముడు యమధర్మరాజు గల్లబడతాడే అమ్మో. ఆ యముడు యమధర్మరాజు గుడ్ల గూపలకి గల్లబడ్డనాడు. గా గుడ్ల గూపలు గూ గూ అనుకుంట గుత్తయాట. తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు, పెద్ద పిట్టల మీద మన్నవాడ ఎల్ల పెద్ద పిట్టలు కూస్తున్నాయి, ఎల్ల ఎవరి ప్రాణం పోతుందో, ఎల్ల ఎవరి జీవనం పోతుందో అని అనుమానపడతారే అమ్మలారా. ఆడికెళ్ళినా యమధర్మ రామ రామయ్యో దేవా, ఊరి లోపలికత్త ఉన్నాడా రామ రామయ్యో దేవా, ఊళ్ళే యమధర్మరాజు అడుగు పెట్టంగా ఊళ్ళే ఉన్న ఊర కుక్కలకే యముడు యమధర్మరాజు గల్లబడతాడు. ఆ యమధర్మరాజును చూసిన ఊర కుక్కలు మొగులుకు ముఖం పెట్టుకొని పోవు పోవు అనుకుంటా కుక్కలు ఏడుతాయట. గా కుక్కలు ఏడిసిన్నాడు గిసవంటి వెనకడి పెద్ద మనుషులు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు, కుక్కల మీద మన్నువాడ ఎలా కుక్కలు ఏడుతున్నాయి, ఎవరి ప్రాణం పోతుందో ఎల్ల ఎవరి జీవనం పోతుందో అని అనుమానపడతారే నా తల్లులారా. వాడికెళ్ళి యమధర్మా లో ఇళ్లకు రాంగా ఇంటి లోపల చంటి పిల్లగాళ్ళు తొట్టెల్ల ఉండగా చంటి పిల్లగాళ్ళకే యముడు యమధర్మరాజు గల్లబడతాడు. యమధర్మరాజును చూసినాక తొట్టెల్లో ఉన్న పిల్లగాళ్ళు ఉలికి పడుతుంటారు, భయపడుతుంటారు, ఎక్కెక్కి ఏడుతూ ఉంటారు. ఆ తల్లి కళ్ళ చూస్తుంది, నా కొడుకో నీకేమనిపిస్తున్నది రా కొడుకా, నీ కళ్ళల్లో నీకు ఎవరు అగుపడుతున్నారు, నీకేమి బాధ కలిగిందిరా నా కొడుకా పాలు తాగుతావా, నువ్వు అన్నం తింటావా, నువ్వు నీళ్లు తాగుతావా అని గా తొట్టెల్లో ఉన్నగా కొడుకుని ఎత్తుకొని గా తల్లి గిట్ల సంకబామ కట్టుకొని కనిపూరి పాలిచ్చిన పిల్లగళ్ళు పాలు తాగబోరు, అన్నం తినబెట్టినా అన్నం తినబోరు, ఎక్కెక్కి ఏడుతూ ఉంటారు, ఉలికి పడుతుంటారు, భయపడుతుంటారు. గప్పుడు గా తల్లికి అనుమానం వస్తుంటది, ఇప్పటి కాని అప్పటి కాని బాలవాక్కు బొమ్మ వాక్కు అన్నారు. కొడుకా నీకెవరు వగ్గుపడుతున్నారు కొడుకో, నీకేమనిపిస్తున్నదిరా అయ్యానిగా పిల్లగాన్ని ఎత్తుకున్నావు గోడు ఎక్కెక్కి ఎడతంటాడు, బాధపడతాంటే ఆ తల్లికి అనుమానం వస్తుంటది, ఎల్ల ఎవరి ప్రాణగండం ఉన్నదో, ఎల్ల ఏ గతికున్నదో అని ఆ తల్లి బాధపడుతున్న శైవము లోపల యముడు యమధర్మరాజు ఇంకా ఎవరికి గల్లబడతాడంటే ఎవరి ప్రాణమైతే పోతుందో, ఎవరి జీవనమైతే పోతుందో గాళ్ళకే యముడు యమధర్మరాజు గల్లబడతాడు. యమధర్మరాజును చూసిన గాజీవికి కళ్ళ పొల్ల నీళ్లు పట్టపట్ట నీళ్లడుతుంటాయి, ముక్కులకేరి శివుడు గారుతుంటది, నోట్లకేరి సొల్లు కక్కుతుంటాడు. కానీ ఒక్క మాట మీదికి రాబోదు. యమధర్మరాజును చూసిన గాజీవి లోపల బాధపడుతుంటాడు. గప్పుడు కన్న కొడుకుల మీద ప్రేమ కొట్టుకుంటది, కన్న బిడ్డల మీద భ్రమ కొట్టుకుంటది. ఎవరి మీద అయితే ఆప్యాయత ప్రేమ ఎక్కువ ఉంటుందో గాళ్ళ మీదికి మనసు గుంజుకుంటుంటది. నా బిడ్డో నా బిడ్డ, నిన్ను కన్న గాని నీ రాతగలలేదే బిడ్డ, నిన్ను ఏడు గంగలవతల ఎత్తిచ్చిన బిడ్డ, నువ్వు చూడని సావు నాదైతదేమో అని బాధపడుతుంటాడు కన్న తండ్రి. కొడుకులు దూరాన దేశాల ఉన్నా కొడుకా ఆఖరి సూపన్న నువ్వు నోసుకోంతవో నోసుకోవాలిగా తండ్రి బాధపడుతుంటాడు. మతి లోపల ఉన్న మాట గా కొడుకులకు గా బిడ్డలకు ఎప్పుడావన్నా ఆకృతి ఎంతో ఉంటది గాని గానాడు ప్రేమ గల్ల కొడుకులు ప్రేమ గల్ల బిడ్డలు అందుబాట్ల దగ్గర ఉన్నప్పుడు గిదగిద ఎగబోసుకొని తండ్రి దగ్గరికి ఉరికొచ్చి, నానా నీకేమనిపిస్తున్నది బాపు, నీ ప్రేమ గల్ల నీ బిడ్డల వచ్చినము, నీ ప్రేమ గల్ల నీ కొడుకుల వచ్చినము నానా, నీ మనవలు నీ మనవరాళ్ళు నీ కాకంత బలగం వచ్చినవే బాపు, నానా నిన్ను దాకల్ల కోరిక పొమ్మంటావా, ఓ బాపు నీకు గింత పెరుగు పోసి నీకు అన్నం తినబెట్టమంటావా, ఓ నానా నీకేమనిపిస్తున్నదా అని గా ప్రేమ గల్ల బిడ్డలు గా ప్రేమ గల్ల కొడుకులు మనవలు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు కాకంత బలగవంత బంధు పొన్న కూర్చున్న గాని అంత మందికి యముడు యమధర్మరాజు పట్టుకపోతాడే అవలారా.
గానాడు లోగిళ్ళ లోపలికి గా రాజు వచ్చిన్నాడు. గా రాజు భార్య ముఖము కళ్ళ చూసిండు. భార్యని కళ్ళ చూసిన గా రాజుకు గిర్ర గిర్ర తిరుగుతండు, ధరణి మీద పడతండు. ఇయ్యా బామరాయ చిన్నారానా, బామరాయ చిన్నారానా, బతికినంత సేపు బామా ఇక నేను బతకలేను. అయ్యో కళ్ళల్లా ఎమునల్లు నాకు కళ్ళబడతా ఉన్నారు బామా, నన్ను రమ్మని ఓ బామా నన్ను పిలుస్తా ఉన్నారమ్మా. నువ్వు ఏ జన్మ లోపల నేను ఎవరికేమి పాపమమ్మా నీరన్నా చేసినానా ఓ బామా శకుంతలాదేవి, నా ప్రాణం వెళ్ళిపోతుంది బామా, ఇక నేను బతికినంత సేపు ఇక నేను బతికే తట్టులేను. కళ్ళల్లో నాకు యమునొల్లు కళ్ళబడతండ్రు, నన్ను రా రా రమ్మా అని పిలుస్తాండ్రు బామా. ఇది ఏమి కలిమాయ దేవి, నా కన్న బిడ్డని ఎత్తుకున్నాడు, గిర్ర గిర్ర తిరిగి దండి మీద గడ్డం పడిపోతున్నాడే. ఓ బామా, ఎన్నడూ లేని దేవి ఎల్ల నా కళ్ళల్ల నాకు యమునోళ్ళు కళ్ళబడతండ్రు బామా, నన్ను రమ్మని పిలుస్తాండ్రు. నేను ఎవరికి ఏమి పాపం చేసిన బామా, ఇద్దరి కొడుకుల తోడ ఒక్క బిడ్డను కనుక్కొని మన బిడ్డను సారి సవరించి ఒక అయ్య చేతుల పెడతాననుకుంటే ఆ దాంత్రంగా నా ప్రాణం కొండపోయేటట్టున్నాడే ఓ బామా శకుంతల.
శివ శివ
బామరాయ చిన్నదానా, బామరాయ చిన్నదానా, ఇది ఎన్నాడు లేనిదమ్మా, దొంగలు దోసినట్టు నాకు ఆవుళ్ళు భూముళ్ళు నాకన్నా అయితే ఉండే. ఓ దేవి, ఎన్నడు లేని బామా, దొంగలు దోసినట్టు నాకు ఆవుళ్ళు భూముళ్ళు అయిపోతుంది, నన్ను రమ్మని పిలిచినట్టు అనిపిస్తుంది బామా.
నాదా
ఇక నా ప్రాణం పోయేటట్టుంది, నా జీవనం పోయేటట్టున్నది దేవి. మీ కట్టము నేను చూడరాను, మీ సుఖము నేను చూడరాను బామా. వద్దు వద్దనంగ దేవి, ఇద్దరు కొడుకుల తోడ ఒక్క బిడ్డ ఉండాలని బామా. ఆ జామ చెట్టు పైన ఉన్న జామ పండును గంగరామ ఇలుక వర్క తిన్నట్టు నా గుండెకాయ వర్క తిన్నవు దేవి.
శివ శివ
ఇద్దరు కొడుకుల తోడ ఒక్క బిడ్డ కావాలన్నవు, మొక్కరాని మొక్కులు మొక్కినవు. సురా 30 కోట్ల దేవాన దేవతల ప్రాణాలు మొక్కి ఆ భగవంతుణ్ణి ఒప్పించుకొని మెప్పించుకొని ఎల్ల బిడ్డ పొలము తెచ్చుకున్నావు బామా.
గా బిడ్డ ఆట పాటలు నేను చూడరాను, గా బిడ్డ నన్ను పాపాన్ని పిలువంగా నేను చూడరానే నా భార్య. బామా నేనెళ్ళిపోతా ఉన్నా, ఇది ఏమి కలిమాయా, నాకు అర్థమైతలేదు. ఓ దేవి, నాకు అర్థమైతలేదు బామా, నా ప్రాణాలు పోయేటట్టున్నాయి.
నాదా
ఇది ఏమి కలిమాయ దేవి, నేనుంటనో పోతనో నాకు తెలియదు బామా, ఎలా ప్రాణాలు పోయేటట్టున్నాయి దేవి, మన బిడ్డను చేత పట్టుకోయే బామా.
అయ్యో భరతన్న మాటలకు జలగుండె జల్లువానే గుండెలకు బిల్లువందయా ఓ నాదా ప్రాణనాదా అయ్యో ఆనాటి దినములా నువ్వు వద్దని నువ్వు అంటే అయ్యో నీ మాట వినలేదు. అయ్యో ఇద్దరు కొడుకుల తోడనాదా అయ్యో బిడ్డ కావాలని ఓ నాద ప్రాణేశ్వర ఇద్దరి మీ కొడుకుల తోడనాదా బిడ్డ కావాలనాని నాదో రామ ఇలక వచ్చి జామకాయల వరుసగా తిన్నట్టు నాద నిన్ను బాధ పెడితే సాటి మూల పెట్టుకున్నానయ్యా. నా బాధ భరింపలేక పాడుబడ్డ గుల్లల్ల తపస్సు చేసిన నాడు వచ్చిన జంగమయ్య ఏమన్నాడు తెలుసునా? ఒక్క బిడ్డ పుట్టినాక 3 గడియల్ల నాదా నాద నీ ప్రాణగండవాని అన్నడే ఓ నాదా.
దేవి శివ శివ
అయ్యో నాడన్నా మాటలయ్యా నిన్నటికి నీ చావు ఆయన అయ్యో నీ ప్రాణ వెళ్ళిపోతే అయ్యో నీ నుండి ఎందుకయ్యా అయ్యో మన యొక్క చిన్న బిడ్డ రేపు రేపాటి కల్లా అయ్యో మన నాన్న ఏడి అంటే నేను ఎవరు పెట్టవాలే అయ్యో ఎవరి పేరు చెప్పవాలే ఓ నాద ప్రాణేశ్వర. అప్పటికిప్పటికంటారు ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటేనే ఇల్లు శృంగారం అంటారు. గుడి లోపల పిల్లలు మరి దేవుడు భక్తులు ఉంటేనే గుడి శృంగారం అంటారు.
బామా
బడి లోపల పిల్లలు పంతులు ఉన్ననాడే బడి శృంగారం అన్నరే ఓ నాదా. అయ్యో నువ్వు వెళ్ళిపోయినాక రండరాయి రాజ్యమేలునా అయ్యో దొంగనాయి దేశం వెళ్తున్నా
ఓ బామా శకుంతలాదేవి,
నాదా
బామ నువ్వు బాధపడవోకు దేవి, బామా నువ్వు అగుళ్ళు పువ్వులు పడవోకు బామా. ఇప్పటికి గాని అప్పటికి గాని పెద్ద మనుషులు ఏమన్నారు? ఏనుగంత తల్లి చచ్చిపోయి బామా ఏకుల కుల్లంత కన్న తల్లి బతికి ఉన్నట్టు ఉంటే కోమటింటి గొట్టాలు దంచి బామనింటి సర్వలు దోమి కైకిలి కంబడి వేసుకోనైనా ఏడిళ్ళ బుచ్చమడిగైన గాని కన్న కొడుకులను కన్న బిడ్డలు సాదుకునేది కన్న తల్లి ప్రేమ బామా. ఎల్ల నా భర్త ప్రాణమే వేయనంక నా బండెడు కుంకుమ బండల్ల కలిసినాక నా చేతేడు గాజులు సల్లల్ల దులిపినాక నా భర్త వేనంక నేను ఉండేందుకు లేకెందుకు కాని బావా, నువ్వు ఏ బాయన్నా నువ్వు ఏ సెరవల్ల చూసుకుంటే మన కన్న బిడ్డ వ్యర్థమైపోతుంది బామా. ఇద్దరు కొడుకుల తోడ ఒక్క బిడ్డ ఉండాలని నువ్వు కొడుకులకు రాకిళ్ళ పున్నమ నాడు రాకిళ్ళు కట్టాలే. 5 ఏళ్లకొక్కనాడు చక్కెర కుడకల పండగ వచ్చిన్నాడు అన్నదమ్ములకు చక్కెర కుడుకలు పోసేది ఆడివిల్ల. ఏ పండగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మంగళహారతి వట్టం ఆడివిల్ల కావాలని బామా. నువ్వు కోటి నోములు నోమి ఎల్ల బిడ్డను కనుక్కొని బిడ్డ అటువంటి ఆట పాటలను చూడక ముందుకు నా ప్రాణం వెళ్ళిపోతుంది. భర్తనే వేనంక నేనుండి ఎందుకంటే నువ్వు ఏదన్నా అఘాయిత్యం చేసుకుంటే మన బిడ్డ వ్యర్థమైపోతుందే బామా. అయ్యో ఇక బతుకా నేనుంటా, ఇక బతుకా నేనుంటా, ఇక నేను బతుకో. ఇక బతుకా నేనుంటా.
మూడు ముళ్ళ బంధము, మూడు ముళ్ళ బంధము,
మూడు నాళ్ళ ముచ్చట ఓ బామా, ఇక బతుకా నేనుంటా.
నేనుండా,
ఓ బామా శకుంతలాదేవి, మూడు ముళ్ళ బంధం బామా మన ఏడడుగుల అనుబంధం ఎడవాసిపోతన్నా.
నాదా.